నరేంద్ర మోదీ గారైతే రాత్రి క్లియర్గా చెప్పేశారు, విదేశీ వస్తువులపై మోజు తగ్గించుకొని స్వదేశీ వస్తువులు కొనడం నేర్చుకోండి. కేవలం దేశభక్తి అంటే ఆపరేషన్ సింధూరు లేకపోతే మాటల్లో చెప్పడము లేకపోతే వీడియోలు చేయడం కాదు, చేతల్లో చూపించాలి. స్వదేశీ వస్తువులు మనం కొనగలిగితేనే దేశభక్తి ఉన్నట్లు. అది కూడా మీరు ఆలోచించుకోవాలి. అది కూడా యువత చేతిలోనే ఉంది. విదేశీ వస్తువులపై మోజు కూడా తగ్గాలి. నాణ్యత విషయంలో కూడా మీరు చూడండి స్వదేశీ వస్తువుల్ని. ఈరోజు స్కిల్ వర్కర్స్ ఎక్కువయ్యారు, నైపుణ్యం కలిగినటువంటి యువత ఎక్కువ అవుతున్నారు. మీరు కూడా నైపుణ్యం పెంపొందించుకోండి. ప్రపంచం మొత్తం కూడా వృద్ధాప్యంతో బాధపడుతుంది. ప్రపంచానికి యువతనందించే సత్తా భారత్కి ఉంది. ఇప్పటికే ప్రపంచం మొత్తం కూడా భారత యువత వైపు చూస్తుంది. ఇలాంటి సమయంలో మీరు స్కిల్ వర్కర్స్గా మారితే, అంటే నైపుణ్యం కలిగినటువంటి యువతగా మారితే మీకు ప్రపంచంలో ఎక్కడైనా సరే ఉపాధి ఉంటుంది. ముఖ్యంగా స్వదేశీ వస్తువులు కొనడం వల్ల ఇక్కడ మనకి చాలా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. దానికోసం ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం చేస్తుంది. మేము ఎంత చేయాలో అంత చేస్తున్నాం, మీరు ఎంత చేస్తారో అంత చేయండి అని నరేంద్ర మోదీ గారు అయితే నిన్న అహ్మదాబాద్లోనైతే ఒక సమావేశంలో మాట్లాడి వివరంగా చెప్పేశారు. స్వదేశీ వస్తువులు కొనడం వల్లే మనం కూడా స్వయం అభివృద్ధి చెందగలం. స్వయంగా అభివృద్ధి చెందాలంటే ఇది కూడా ఒక ప్రధాన కారణం. మనం ఎగుమతులు చేయగలగాలి, మన ఉత్పత్తి పెరగాలి, ఇంకా మనం అనేక రకాలుగా అభివృద్ధి చెందాలి అనుకుంటే స్వదేశీ వస్తువులు మాత్రమే కొనడానికి ప్రయత్నం చేయండి అంటూ ఆయన అయితే యువతకి ఒక సందేశం అయితే పంపించారు. మరి ఎంతవరకు మనం పాటిస్తామో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచం మొత్తం మన మీద టారిఫ్ల రూపంలోనూ అలాగే అభివృద్ధి చెందుతున్న మూడో శక్తివంతమైనటువంటి దేశంగా మారకూడదు అని భారత్ని ఈరోజు అన్ని విధాలుగా పబ్లిక్గా బహిరంగంగానే అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది అంతా కూడా ఒక పెద్ద కుట్ర. అమెరికా చెప్పినట్లుగానే ఐరోపా సమాఖ్య దేశాలు, యూరోపియన్ దేశాలు వింటాయి. కాబట్టి మనం కూడా మన సత్తా చాటాలి, చూపించాలి అంటే కేవలం ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాదు, ప్రజాప్రతినిధులు లేకపోతే అధికారులు మాత్రమే కాదు, మన చేతుల్లో కూడా ఉంటుంది. ప్రతి వస్తువు కొనేటప్పుడు ఇది ఏ దేశంలో తయారైంది అన్నది కూడా తెలుసుకోవాలి. దానికి ప్రత్యామ్నాయం లేకపోతే మనం ఏమి చేయలేము. కానీ మన దేశంలో తయారవుతున్నటువంటి వస్తువు మనం కొనగలిగితే మన దేశం ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ప్రపంచానికి ఒక మంచి సందేశం పంపిన వారం అవుతాం. ఇక అది మన చేతుల్లోనే ఉంది. కాకపోతే ఆ వస్తువుకి మన దేశంలో ప్రత్యామ్నాయం లేకపోతే మనం విదేశీ వస్తువు కొనవచ్చు. కానీ ప్రత్యామ్నాయం ఉంటే ఖచ్చితంగా మన దేశంలో తయారైనటువంటి వస్తువు కొనడానికి ప్రయత్నం చేయాలి.